P M C ప్రేక్షకులకు, పిరమిడ్ మాస్టర్స్కి, ధ్యాన మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనం మన Nadayogi Ganesh గారితో ఉన్నాం. సో నమస్తే గణేష్ గారు.
నమస్కారం సార్.
సార్, ఇప్పుడు మనం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో పత్రిజీ సారథ్యంలో మన పిరమిడ్ మాస్టర్స్ అందరూ కలిసి ప్రతి సంవత్సరం డిసెంబర్లో ప్రతిష్టాత్మకంగా మనం పూర్వం ధ్యాన యజ్ఞాలు, ధ్యాన మహాచక్రాలు, మహిళా ధ్యాన మహాచక్రాలు, తర్వాత ఇప్పుడు పత్రిజీ ధ్యాన మహాయాగాలు జరుగుతున్నాయి. ఎన్నో సందర్భాల్లో రకరకాల ప్రాంతాల్లో, ప్రకృతి వ్యాలీలో కావచ్చు, Jethavanam లో కావచ్చు, ఇలా అన్ని ప్రాంతాల్లో మనకు ఈ యజ్ఞాలు చేయడం అనేది పరిపాటి. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ యజ్ఞం అంటే పూర్వకాలంలో యాగాలు, కర్మ కాండలు ఇలాంటి కార్యక్రమాలతో జరిగేవి. కానీ పత్రిజీ ఒక సరికొత్త పందాలో సామూహిక ధ్యానాలతోని, మ్యూజిక్తోని రకరకాలుగా మనం ఒక సరికొత్త కార్యక్రమాలు చేయడం అనేది పరిపాటి. సో అసలు ఆ యజ్ఞాలు మీరు మొట్టమొదట పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలోకి వచ్చిన తర్వాత ఎప్పటి నుంచి ధ్యాన యజ్ఞాల్లో పాల్గొంటున్నారు? అసలు ఈ ధ్యానం యజ్ఞం యొక్క విశిష్టత ఏంటి? సో మీ మాటల్లో తెలియ తెలియజేయండి.
అందరికీ నమస్కారం. రెండు వేల ఏడు నుంచి ఈ యజ్ఞాల గురించి నేను యజ్ఞాల్లో పాల్గొనడం జరిగింది మాస్టర్. మరి రెండు వేల ఏడులో తిరువన్నామలై, రెండు వేల ఎనిమిదిలో బెంగళూరులో, అలాగే రెండు వేల తొమ్మిదిలో శ్రీశైలంలో ధ్యాన మహాయజ్ఞం పెట్టారు. అసలు నిజంగా శ్రీశైలంలో జరిగిన ధ్యాన మహాయజ్ఞానికి అది ఎంతో నేను మరి ఆత్మానుభూతిని పొందడం జరిగింది అక్కడ. అసలు యజ్ఞాలు, యాగాలు ఇవన్నీ ఎందుకు చేస్తారు అని డీప్గా చూస్తే ఎప్పుడో చరిత్రలో ఎంతోమంది ఈ భూమండలంలో మరి బాగా అశాంతికి, బాగా ఈ కరువు కాటకాలు వచ్చినప్పుడు, అలాగే ఈ వర్షాలు పడకపోయినా ఇలాంటప్పుడు అన్నీ చేస్తూ మనం విన్నాం. అంటే మనం సుభిక్షంగా ఉండాలి, ఈ భూమండలం బాగుండాలి అని యజ్ఞాలు యాగాలు తలపెట్టేవారు ఋషులు, మహనీయులు ఎంతోమంది. అలాగే ఇప్పుడు ఈ ప్రస్తుత తరుణంలో, ఈ ప్రస్తుత యుగంలో మరి మనందరు గురువర్యులు, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ వ్యవస్థాపకులు బ్రహ్మర్షి పితామహ పత్రి మహారాజ్ మరి ఎంతో అద్భుతమైనటువంటి చక్ర సద్ద సంకల్పంతో ఈ యాగాలు యజ్ఞాలు నిర్వహించడం. అంటే యజ్ఞము అంటేనే త్యాగము. అంటే ఏదైనా మనం ఇక్కడ ఇక్కడి నుంచి పొందాలి అంటే కనుక మనం ఇవ్వాలి. యజ్ఞం అనేది ఇచ్చేది, త్యాగం అంటే ఇవ్వడం. ఈ భారతీయ సాంప్రదాయంలో, సనాతన ధర్మంలో ఈ భారత భారతదేశాన్ని త్యాగభూమి అంటారు. అంటే ఇక్కడ ఎప్పుడు ఇవ్వడమే ఉంటుందన్నమాట. ఇచ్చేవాడే పొందడానికి అర్హుడు. అలాగే మన అందరం ఒకే సత్సంకల్పంతో ఒక చోట కూర్చొని మరి శాంతి, ప్రపంచ శాంతి కోసం, అలాగే సుభిక్షంగా ఉండాలి భూమండలం అంతా మనందరం కలిసి చేసుకునే ఈ సామూహికంగా చేసుకునే యాగాలు మరి ఈ భూమండలానికి చాలా అద్భుతమైనటువంటి విశేషంగా అద్భుతంగా జరగాలి ఇలాంటివి. ఎందుకంటే ఈ భూమండలంలో ఏదైనా ఇక్కడ సమతుల్యత రూపించినప్పుడు మరి ఇలాంటి యజ్ఞాలు యాగాలు ఎంతో ఉపయోగపడతాయి. మనందరూ అక్కడ ఏమీ ఆశించకుండా వెళ్ళి చక్కగా చేస్తాం. కనుక ఇలాంటి యజ్ఞాల్లో ఒక టెంపుల్కి వెళ్తేనే మామూలుగా ఎంతో ఆనందంగా ఉంటుంది. ఇలాంటి యజ్ఞాల్లో అందరూ ఒక చక్కటి భావంతో కలిసి మరి ధ్యానం చేసుకొని, అలాగే సజ్జన సాంగత్యం అక్కడ నేర్పుకొని ఎన్నో అనుభవాలు మనం షేర్ చేసుకుంటున్నప్పుడు ఎంతో అనుభూతి మనం పొందుతాం. అలా నేను శ్రీశైలం యజ్ఞంలో చాలా చక్కగా పొందాను. తర్వాత శ్రీశైలం నుంచి అమరావతిలో చాలా ఎక్కువ మంది ధ్యానాలు రావడం, తర్వాత వైజాగ్, అలా ఇప్పటి వరకు చాలా యజ్ఞాల్లో పాల్గొన్నాను నేను. అలా రెండు వేల పన్నెండులో చాలా పెద్ద యజ్ఞం మన కడ్తాల్ కైలాసపురిలో అద్భుతంగా జరిగింది. మళ్ళీ ఇప్పుడు జరుగుతున్న యజ్ఞానికి మరి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి మన కైలాసపురిలో కడ్తాల్ కైలాసపురిలో ముప్పై ఒకటి వరకు, ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు చక్కటి మార్నింగ్ సామూహిక ధ్యానం, అలాగే ఎంతోమంది గురువుల సందేశాలు, అలాగే మన పిరమిడ్ మాస్టర్ యొక్క చక్కటి ఆత్మజ్ఞాన సందేశాలు, చక్కటి భోజనాలు, అందరితో కలుసుకున్న చక్కటి ఆ వేదిక మన కైలాసపురి. మరి అలాంటి యాగానికి రావడం అంటే ఎందుకంటే చాలా ఆనందంగా ఉంటుంది. ఈ సంవత్సరం పొడుగునా మనం చేసే వర్క్ అంత చేసిన తర్వాత మళ్ళీ మనం చక్కగా రీఛార్జ్ అవ్వడానికి చక్కటి ప్రదేశం మన కైలాసపురి. ఎందుకంటే అక్కడ అందరూ కలిసి అందరూ ఒకరొకరు విష్ చేసుకుంటూ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నప్పుడు తెలియకుండానే మనలో ఒక చక్కటి ఆ ఫీలింగ్, ఆ భావంతో మళ్ళీ మనం చక్కగా మళ్ళీ కొత్తగా రీఛార్జ్ అవుతాం. అలాంటి యాగాలకి మరి చాలా అందరూ రావడం అవసరమని నా భావన సార్.
Wonderful sir. అంటే అందరూ కలిసి మెలిసి ఒక చోట ఉండడము, మరొకటి మనం ఇవ్వడం. అంటే మన దగ్గర ఉన్నది మనం ఏదైనా పొందాలి అంటే ఇవ్వడం అనేది మనకు ఇచ్చేవాడికి పొందే అర్హత ఉంటుంది. అంటే భగవంతుడికి మనం సమర్పించుకోవడం. ఏమి ఇవ్వాలి అంటే తన్ మన్ ధన్, ఎవరికి ఏది ఇవ్వగలిగితే అది. సమయం ఇవ్వగలిగిన వాళ్ళు సమయము, ధనం ఇవ్వగలిగిన వాళ్ళు ధనము, అలాగే ధ్యానం, మనస్సు అంటే మనసుని కంప్లీట్గా శూన్యం చేయడం, దాన్ని ఇవ్వగలిగిన వాళ్ళు. మనస్సు సంకల్పించడం అంటే ఒక అద్భుతంగా ఈ ప్రపంచం బాగుండాలి, ఇప్పుడు విశ్వ కళ్యాణం కోసం జరుగుతుంది, ఆ విశ్వ కళ్యాణం జరగాలని మానసికంగా మనం ఆలోచించడం, సంకల్పం చేయడం, ఇది చాలా అద్భుతమైన విషయం తెలియజేశారు. మరి మ్యూజిక్, సో పత్రిజీ అంటేనే మ్యూజిక్. మరి ధ్యానంతో పాటు మ్యూజిక్ని జత చేసి ఒక అద్భుతమైనటువంటి ధ్యాన యజ్ఞాలు మనం ఎప్పటి నుంచో చేస్తున్నాం. మీరు కూడా ఆ మ్యూజిక్ ప్రత్యక్షంగా మీరు పత్రి గారిని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని ఫ్లూట్ నేర్చుకొని ఆ ఫ్లూటుతో మరి మీరు అద్భుతంగా మీ యొక్క గానామృతంతో, వేణుగానామృతంతో చాలా అద్భుతంగా మీరు సంగీతంతో అందరితో ధ్యానం చేపిస్తూ ఉంటారు. మరి మీరు అసలు అది అది ఎందుకు నేర్చుకోవాలని మీకు అనిపించింది? అలాగే ఆ నే అసలు సంగీతం యొక్క ప్రాముఖ్యత మరి విశేషంగా మీరు తెలియజేయాలని కోరుచున్నాం.
సంగీతం ఏం చేస్తుందంటే ఏం చేస్తుందంటే మాస్టర్, సంగీతం అనేది మనిషిని మనిషి యొక్క మనసుని ఏకీకృతం చేస్తుంది, పరిపరి విధాలుగా పోకుండా. ఇప్పుడు అక్కడ అందరినీ కూర్చోబెట్టినప్పుడు ఊరికే కళ్ళు మూసుకొని కూర్చున్నప్పుడు రకరకాల ఆలోచనలు వస్తుంటాయి. తొందరగా మనం ఆలోచన అయితే స్థితికి వెళ్ళడానికి సంగీతం చాలా దోహదపడుతుంది. అలాగే సంగీత శబ్దం ద్వారా వచ్చే వైబ్రేషన్స్ ఆ లోపల ఎన్నో పరిణామాలకి అది చోటు చేసుకుంటుంది. ఆ వైబ్రేషన్స్ వల్ల మనలో జరిగే చాలా పరిణామాలు ఉంటాయి. అవి చాలా అనుభవించడానికి తెలుస్తుంది. అది సంగీతంతో ధ్యానం అనేది ఇప్పటివరకు ప్రపంచంలో చాలా చోట్ల ధ్యానాల కార్యక్రమాలు జరిగాయి. కానీ పత్రిసార్ ఇది చక్కగా ఆయన అవగాహన చేసుకొని ఆయన సంగీతం వాయిస్తున్నప్పుడు ధ్యానం చేస్తే చాలామందికి బాగా ధ్యానం కుదిరింది, చక్కగా బాగుందని అన్నారట. అన్నప్పుడు ఆయన దీని మీద బాగా రీసెర్చ్ చేసి సంగీతంతో ధ్యానం ఎందుకు చేయకూడదని ఆయన చక్కగా పెడితే ఎంతో బాగా సక్సెస్ అయ్యి మనం, ఎందుకంటే మన ప్రతి ధ్యాన మహాచక్రాల్లో మనం చూస్తాం ఎంతోమంది సంగీతజ్ఞులు అక్కడ వచ్చి మరి సంగీతం వాయిస్తూ మనతో ధ్యానంలో కూర్చోబెట్టి మనం లయం చేస్తుంటారు. సంగీతం లయం చేస్తుంది, మనసుని లయం లయం చేస్తుంది, మన ఆత్మతో మనల్ని కలుపుతుంది. సంగీత ధ్యానంతో తొందరగా మనం ఆ Shoonya Sthithi కి వెళ్ళడానికి శబ్దము అనేది శూన్యానికి మళ్ళీ తీసుకెళ్తుంది. అది ఆది అందు శబ్దం ఉండరు, శబ్దం నుంచి సృష్టి ఆవిర్భావం జరిగిందని అన్నారు. అంటే శూన్యం నుంచి శబ్దం వచ్చి శబ్దమే మళ్ళీ ఆ శూన్యానికి మనల్ని తీసుకెళ్తుంది సంగీతము. అలాగే ఒక ఒక కార్యక్రమం జరుగుతున్నప్పుడు, ఒక చక్కటి కార్యక్రమం జరుగుతున్నప్పుడు అక్కడ ఒక వేదిక మీద ఫిజికల్గా చూడడానికి అందంగా సౌందర్యంగా ఉంటుందన్నమాట. అంతమంది అలా కూర్చొని మరి ఆ గంధర్వులు సంగీతం వాయిస్తుంటే అక్కడ అందరూ కళ్ళు మూసుకొని చక్కగా ధ్యానం చేస్తుంటే ఎంత వైభవపేతంగా ఉంటుంది. ఆల్రెడీ మనం చూసాం, అది చాలా అద్భుతమైనటువంటి చక్కటి కార్యక్రమం. అలాగే నేను సంగీతం వాయిస్తున్నప్పుడు కూడా నాకు చాలా అది అనుభూతి వస్తుంది. మూడు గంటలు కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తే మీరు ఎంత రీఛార్జ్ అవుతారో, మూడు గంటల పాటు నేను సంగీతం వాయిస్తున్నప్పుడు నాకు అంతకన్నా వేరేట్లు నేను చాలా రీఛార్జ్ అయినట్టుగా భావిస్తాను. ఎందుకంటే నాకు మనసు ఎక్కువ వెళ్దు, చాలా అద్భుతంగా ఉంటుంది.
Wonderful sir. సంగీతం ద్వారా ఎంతోమంది అనారోగ్యాలు తగ్గించుకోవడం, అలాగే సంగీతంతో ఆయన మరి రావణాసురుడు కూడా అద్భుతమైన సంగీత కళాకారుడు. గణపతి సచ్చిదానంద స్వామి మరి ఆ సంగీతంతో ఎన్నో అనారోగ్యాలు తగ్గించడం అనేది అక్కడ జరుగుతూ ఉంది. సైంటిఫిక్గా ప్రకృతి కూడా ప్రతిస్పందిస్తుంది. ఆకుల్లో ఇంకా ఎన్నో చోట్ల కూడా ఎంతోమంది రీసెర్చ్ చేశారు. ఆ సంగీతం ద్వారా ఎన్ని అద్భుతాలు జరుగుతున్నాయో రీసెర్చ్ చేసి మరి వాళ్ళు చూపించారు. మరి సో చాలా అద్భుతం సార్. మరి ఇప్పుడు జరగబోయే ధ్యాన మహాయజ్ఞానికి రేపు ధ్యాన ధ్యాన మహాయాగం, పత్రిజీ ధ్యాన మహాయాగం మనకు కడతాల్లో జరుగుతుంది. దానికి మీరు వస్తున్నారా?
నేను వస్తూనే కాదు, నేను అందరినీ రావాలని అన్ని చోట్ల మోటివేట్ చేస్తాను సార్. నేను వెళ్ళిన ప్రతి క్లాస్లో, ప్రతి ప్రోగ్రాంలో కూడా నేను చాలా ప్రోగ్రామ్ ప్రపంచంలో తిరుగుతుంటున్నాను. నేను ఈ మెడిటేషన్ స్ప్రెడ్డింగ్ కానీ, అలాగే అహింసా ధర్మ ప్రచారం కానీ, అలాగే నా సంగీత ప్రోగ్రాలు కానీ అన్ని చోట్ల ఉంటూ ఉంటాయి మన పిఎస్ఎస్ఎంలో ప్రత్యేకంగా. అన్ని వెళ్ళిన ప్రతి చోట కూడా కర్తాలులో జరిగే కైలాసపురి కోసం మనం అందరినీ మోటివేట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇది మన బాధ్యత, రెస్పాన్సిబిలిటీ. ఎందుకంటే ఇది పత్రిజీ సంకల్పించారు, ఇది ఒక ఈ మిషన్లో మనం అందరం ఉన్నాం, ఇది మనందరి బాధ్యత. వారు ఏదైతే ఈ భూమి మీద చక్కటి జ్ఞానాన్ని, చక్కటి ధర్మాన్ని మనకి తెలియజేసి వెళ్ళారో అది అది అందరికీ వ్యాపింప చేయడం మన కర్తవ్యం.
మన రెస్పాన్సిబిలిటీ, మన బాధ్యత. కనుక అక్కడ ఉండి చేస్తారు. అక్కడ ఒక ఒక ట్రస్టు లేకపోతే ఒక కొంతమంది ఉండి అక్కడ చేస్తాడు. మన అందరూ వాళ్ళందరికీ సహకరించి మన తన్మన్ రూపంలో మీరు చెప్పినట్టు మనం ఏం చేయగలం అది చక్కగా చేయాలి. ఎందుకంటే మన దగ్గర ఉంది అంటే అది ఇవ్వడానికే. ఇప్పుడు శారీరకంగా బలంగా ఉందనుకోండి, ఫిజికల్గా మనం పని చేయాలి. అలాగే మన మనసు చక్కగా పీస్ఫుల్గా ఉందనుకో చక్కటి యోచనలు చేయాలి. అక్కడ బాగా జరగాలి, బాగా జరగాలి చక్కగా భావించాలి. అలాగే ధనం ఉన్న వాళ్ళు చక్కగా ఇవ్వాలి. ఎందుకంటే అక్కడ ఎంతోమంది కొన్ని లక్షల మంది అక్కడ వస్తారు. ఆ వచ్చే లక్షల మంది అందరికీ కూడా చక్కటి మన భోజనాలు ఏర్పాటు చేసి అందరికీ చక్కటి భోజనాలు అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి అక్కడ ఎన్నో స్టేజ్ మీద ఎన్నో కార్యక్రమాలు అక్కడ జరుగుతుంటాయి. వాటన్నిటికీ మరి ఆర్థికంగా ఎంతో అవసరం ఉంటుందన్నమాట. ఒకళ్ళు చేయగలరు, కానీ అందరూ కలిసి చేస్తే అది చాలా శక్తివంతంగా ఉంటుంది. కనుక ఎవరు ఏది ఇవ్వగలరో అది అద్భుతంగా విరివిగా అక్కడ చక్కగా ఆ యొక్క కార్యక్రమానికి ఇచ్చి అందరూ రావాలి. ఎందుకంటే అక్కడ అందరూ మనందరూ కలుసుకుని చక్కగా ఒకరినొకళ్ళు షేర్ చేసుకునే చక్కటి వేదిక మన కైలాసపురి, కడ్తాల్ కైలాసపురి, మరి మహేశ్వర పిరమిడ్. అక్కడ జరిగే ధ్యానమయాగానికి నేను వస్తున్నాను, అందరూ రండి master. Thank you.
Thank you very much sir. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని పిఎంసి ద్వారా అద్భుతంగా ప్రసారం చేయబడుతుంది. మరి లక్షలాది మంది అక్కడికి వస్తున్నారు. రావడమే కాకుండా రావడానికి అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా అక్కడికి వెళ్ళడం. ఎందుకంటే ఒక శక్తిని మనం పిఎంసిలో చూడొచ్చు, కానీ దాన్ని ఫీల్ అవ్వాలంటే మనము ఆ ప్రాంతంలోకి రావాలి, వచ్చి అక్కడ మంచి చక్కటి భోజనం చేయాలి. ఎందుకంటే ఆ భూమి మీద నుంచి ఆ వి ఆ దివి నుంచి భూమి మీదకి మనం ఎందుకు వచ్చామంటే అనుభవం అనుభవ జ్ఞానం నేర్చుకోవడం కోసం. ఆ అనుభవించడానికి భోజనం అనుభవించాలి, అక్కడ అందరితో మిత్రులందరితో కలవడం, ఆ అనుభూతిని పొందాలి, ధ్యానాన్ని అనుభూతి పొందాలి. సో పదకొండు రోజుల పాటు ఇంతమందితో కలిసి ఉండడం అనేది, అక్కడ సౌకర్యాలు ఉంటాయి ఉండవు, ఎలా ఉన్నా సరే మనం అక్కడ అక్కడ అడ్జస్ట్ అవుతూ అందరితో కలిసిమెలిసి ఉండడం. మన పెళ్లి జరిగిందనుకోండి మన ఇంట్లో, మరి ఎంతోమంది బంధువులు వస్తారు, అప్పుడు మనం అడ్జస్ట్ అవుతాం. అలాగే ఇక్కడ ఆత్మ బంధువులతో మనం ఈ కార్యక్రమాలని మనం చక్కగా ఉపయోగించుకోవడం. అలాగే రావడానికి అవకాశం లేని ప్రతి ఒక్కరూ కూడా మరి పిఎంసి ద్వారా ఈ యొక్క అద్భుతమైనటువంటి అవకాశాన్ని వినియోగించుకోవాలి. సార్, మరి పిఎంసి గురించి మీ మాటల్లో.
సత్యాన్ని వ్యాపింప చేయడం ప్రతి పిరమిడ్ మాస్టర్ యొక్క లక్ష్యం. ఎందుకంటే నీరు పల్ల వెలుగు సత్యం వ్యాప్తి నీరు అన్నారు. సత్యాన్ని వ్యాపింప చేయాలి. ఒక సన్యాసి లక్ష్యం సత్యాన్ని వ్యాపింప చేయడం. మనందరం కూడా మనకి వేషధారణలు ప్రత్యేకంగా లేకపోవచ్చు, కానీ మనందరూ పని ఏంటి? సత్యం తెలుసుకున్నాం, మనం చాలా ఆనందంగా ఉన్నాం, మనం ఆత్మ వికాసంలో ఉన్నాం, మనం శాకాహారులుగా విరాజిల్లుతున్నాం. ఇదే ప్రపంచానికి అందరికీ తెలియజేయడానికి ఒక చక్కటి మాధ్యమం మన పిఎంసి మాధ్యమం, అంటే పిరమిడ్ మెడిటేషన్ ఛానల్. ఇది చక్కగా మరి మన పిఎంసి యజమాని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చక్కగా నిర్వర్తిస్తున్నారు. వాళ్ళందరికీ మనం సహాయ సహకరిస్తూ చక్కగా మనం పిఎంసిని మనం మనం ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రతి ప్రతి పిరమిడ్ మాస్టర్ది. అన్నీ అద్భుతంగా జరుగుతూ ఉంటాయి.
ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు అది రక అది కొంచెం మనకు తెలియదు అక్కడ ఏం జరుగుతుందో, కానీ అన్నీ సవ్యంగా జరుగుతుంటాయి. చక్కటి భావంతో మనం ఆ జరుగుతున్న పిఎంసి ఛానల్ అంటే సత్యాన్ని వ్యాపింపచేసే చక్కటి మాధ్యమం. ఇవాళ ప్రపంచంలో ఇలాగ ధర్మాన్ని సత్యాన్ని చేసే ఛానల్స్ చాలా తక్కువ. అందులో చాలా గొప్ప మన ఛానల్ మన పిరమిడ్ మెడిటేషన్ ఛానల్. ఇది పత్రీజీ ఆవిర్భావం చేశారు. పత్రీజీ కన్న కళ ఇది, ఈ పిఎంసి ఛానల్ అనేది. దీన్ని మనందరం విస్తారంగా ప్రపంచవ్యాప్తంగా దీని ద్వారా మరి ఆ సత్యాన్ని చేరువ ప్రతి ఇంటికి చేరువయ్యేలాగా మనందరం కృషి చేయాలి. అందరూ కలిస్తే చాలా అద్భుతంగా జరుగుతుంది. పది మంది చేస్తే ఒక కళ్యాణం బాగుంటుంది, అదే కొన్ని వేల మంది కలిస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఆ లోక కళ్యాణ కార్యక్రమంలో భాగంగా మన పిఎంసి ఛానల్ అంటే పిరమిడ్ మెడిటేషన్ పిఎస్ఎస్ఎంలో ఒక చక్కటి విభాగం మన పిరమిడ్ మెడిటేషన్ ఛానల్. మన అన్ని విభాగాల్లో పనిచేస్తాం. పత్రీజీ గురువర్యులు ఏదైతే తలపెట్టారో, ఏదైతే వారు సంకల్పించారో ఆ సంకల్పించిన దాంట్లో మన వంతు మన పాత్ర అనేది మనం నిజంగా మనం గురువుకి ఇచ్చే నిజమైనటువంటి గిఫ్ట్ అది. మన గురుగారికి మనం ఏం ఇవ్వాలి? గురువు రుణం ఎప్పటికీ తీరదు. ఈ భూమి మీద తల్లి రుణం తీరదు, భూమాత రుణం చ అది కూడా చాలా కష్టం, గురువు రుణం కష్టం. కానీ మినిమం మన వంతు మనకి బాగా ఊపిరి ఉన్నంత వరకు, మనలో శక్తి ఉన్నంత వరకు మనం ఏ రకంగా తన్మన్ తన రూపంలో ఏం చేయగలమో అది చేస్తూ వీటిల్ని మనం ముందు తీసుకెళ్తున్న బాధ్యత ఎంతైనా మనది ఉంది. నేను ప్రతి కార్యక్రమాల్లో పిఎంసి కోసం నేను అందరికీ ప్రమోషన్ చేస్తాను. ఎందుకంటే ఇది మనది, పిఎంసి ఛానల్ అనేది మనది, మన మనది మనం చేసుకోవాలి, మన ఇల్లు మన ఇంటిని మనం బాగు చేసుకోవాలి. అలాగే మన మనది ఏదైతే ఉందో అన్నీ మనమే ముందు తీసుకోవాల్సిన బాధ్యత మన అందరిది మాస్టర్స్. కావున అందరూ పిరమిడ్ మెడిటేషన్ ఛానళ్ళు విస్తారంగా వ్యాపించడానికి ఎవరికి వాళ్ళు కృషి చేయాలని కోరుకుంటూ మీ Nadayogi Ganesh.
Thank you very much sir. సరే, చూశారుగా మరి గణేష్ గారి యొక్క అనుభూతులు, వారి యొక్క సందేశం. తప్పకుండా ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ మరి ధ్యానమహాచక్రానికి రండి. ధ్యానమహాచక్రంలో పిఎంసి స్టాల్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ స్టాల్ని సందర్శించి మీకు ఏదైనా ప్రశ్నలు ఉంటే అక్కడ సమాధానాలు తెలుసుకొని పిఎంసిని ఇంకా అభివృద్ధి చేరే దానిలో మనందరం కూడా భాగస్వాములు అవుదాం. Thank you, thank you. చూస్తూనే ఉండండి పిఎంసి ప్రతిక్షణం సత్యదర్శనం. Thank you.